ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఆఖరి అవకాశం అమ్మ, ఈ గురువారం రాత్రి 12 లోపు నీతో నేను ఖచ్చితంగా మాట్లాడి తీరాలి. లేకపోతే జీవితాంతం ఈ బాధలనేవి నీకు తప్పవమ్మా. ఇప్పటికే నేను నీ బాధల్ని తొలగించడానికి చాలాసార్లు ప్రయత్నించాను. ఈ ఒక్క అవకాశాన్ని వదులుకోకమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకి పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని చివరి వరకు వినండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క, మా సమస్యలను మేము దూరం చేసుకోవాలక్క అని చెప్పి అడుగుతున్నారండి. ఈ గురువుగారు మనకు తెలిసిన గురువుగారే. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే, మా జీవితాలలో, మా బంధువుల జీవితాలలో, అంతేకాకుండా నేను మొన్న కూడా చెప్పాను, మా స్నేహితురాలు భర్త మద్యానికి వ్యసనపరుడై ఇంట్లో ఏమీ పట్టించుకోకుండా తనని టార్చర్ చేస్తూ అనుమానిస్తూ ఉన్న తన భర్తని ఎలా మార్చుకోవాలో తెలియని సందర్భంలో తను ఈ గురువుగారిని కాంటాక్ట్ అయిన తరువాత తన భర్త మారి ఈ రోజున తన కొంగు పట్టుకొని, అంటే తను చెప్పినట్లుగా వింటున్నాడు, తను చక్కగా డబ్బుని సంపాదించి నా చేతిలో పెడుతున్నాడు అని చెప్పి నాకు ఫోన్ చేసి చెప్పిందండి. ఇలా మీ జీవితంలో ఏ సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని ఉండవచ్చు. ఈ గురువు గారి దగ్గర ఒక్కసారైనా ట్రై చేసి చూడండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, ఇలా మీకు ఎటువంటి సమస్యలున్నా అవేంటో గురువు గారికి వివరించి చెప్పినట్లయితే దానికి తగిన పూజలు చేసి మీకు వెంటనే పరిష్కారాన్ని చెప్తారండి. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారు మనకు ఏం సందేశంతో ఈరోజు మన ముందుకు వచ్చారో తెలుసుకుందాము. బిడ్డ, ఆఖరి అవకాశం అని చెప్పి నేను ఎందుకు చెప్పాను అంటే కనుక, ఇప్పటి వరకు నేను నీకు చాలాసార్లు హెచ్చరించి చెప్పాను. అయినా కూడా నువ్వు ఏది కూడా నేను చెప్పిన మాట నువ్వు వినడం లేదు. అమ్మా, ఇలా అయితే ఎలా చెప్పు? సమస్యలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి అని చెప్పి కృంగిపోవడం కాదు. సమస్యల నుంచి బయటపడే మార్గాన్ని కూడా నువ్వు ఎంచుకోవాలి కదా. మరి ఆ మార్గం ఏంటో తెలియకే కదా బాబా ఈ కష్టాలు పడుతున్నాను అని చెప్పి నువ్వు అడిగినట్లయితే ఆ మార్గాన్ని నేను నీకు ఈరోజు చూపిస్తాను. మరి చేస్తావా తల్లి? ఏ తండ్రైనా కానీ తన బిడ్డ మంచి చెడు చూసుకుంటారు. బిడ్డ బాధపడుతుంటే తండ్రి కుంగిపోతాడు. కేవలం కృంగిపోవడం మాత్రమే కాదు, ఆ బిడ్డను కష్టం నుంచి ఎలా బయటపడవేయాలి అని చెప్పి ఆలోచిస్తాడు. బిడ్డ సంతోషపడితే ఏ తండ్రైనా కానీ సంతోషంగా ఉంటాడు. మరి ఎప్పుడూ జీవితంలో చెడ్డ రోజులే ఉండవు కదమ్మా, మంచి రోజులు కూడా వస్తాయి. మంచి రోజుల కోసం కొంచెం కష్టపడాలి. కష్టాన్ని చూసి భయపడకు తల్లి. ఎందుకంటే నీ వెంట కొండంత అండగా నీ బాబా ఉన్నారు కదా. మరి ఇంకెందుకు భయపడుతున్నావు చెప్పు? బిడ్డా, జాగ్రత్తగా నేను చెప్పేది విను, చివరి వరకు విను. ఎందుకంటే ఈ ఒక్క మార్గంతో భర్త నుంచి నువ్వు ఇబ్బందులు పడుతున్నా, అత్తింటి వైపు వారి నుంచి ఇబ్బంది పడుతున్నా, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా, డబ్బు పరంగా ఇబ్బంది పడుతున్నా, పిల్లల తరపు నుంచి ఇబ్బంది పడుతున్నా, శారీరకంగా మానసికంగా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, నీ జీవితంలో ఈ ఒక్క మార్గంలో నువ్వు నడిస్తే సమస్యలన్నింటి నుంచి బయటపడి జీవితంలో ముందడుగు వేస్తావు తల్లి. అవునమ్మా, నీకోసం నీ తండ్రి ఒక గొప్ప శుభవార్తనే తీసుకొని వచ్చారు. ఆ శుభవార్త ఏంటి అంటే, నువ్వు జీవితంలో ఆనందంగా ఉండడానికి ఒక దారిని ఏర్పాటు చేశారు ఈ బాబా. మరి ఈ తండ్రిని నమ్ముతావు కదా? కొంచెం సేపు బాధలన్నింటినీ కూడా పక్కన పెట్టు. ఒక్కటే ఆలోచించుకో, నాకు కష్టమైన కన్నీరైనా మొదట నేను కోల్పోకుండా ఉండవలసింది నా ధైర్యాన్ని. ఎంతటి కష్టమొచ్చినా కూడా మనిషికి తన ధైర్యమే సగం ఆయుష్ని పోస్తుంది. నిజం కదా తల్లి? తల్లి, కొన్ని క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవడం చాలా కష్టమే అవుతుంది. కానీ అటువంటి పరిస్థితులలో నీకు తోడుగా ఉండేది నీ ధైర్యమే తల్లి. అమ్మా, ఇప్పుడు ఏం చెప్తున్నానో చెప్పింది చెప్పినట్లు జాగ్రత్తగా చెయ్యి, అంతా మంచి జరుగుతుంది. ఒక 70 రోజులు మధ్యలో నీకు ఏదైనా అనారోగ్య సమస్యలు వస్తేనో, లేదా చెయ్యకూడని పరిస్థితులు అనేవి నీకు ఏర్పడితేనో, లేదా కొన్ని పనుల వల్ల ఈ యొక్క పనికి అంతరాయం కలిగితేనో వాటిని మినహాయించి 10 రోజులు నువ్వు ఇప్పుడు చేసి 11, 12, 13 రోజుల్లో నీకేదన్నా అంతరాయం కలిగితే ఆ రోజులను మినహాయించుకొని తరువాత నువ్వు చేసే మళ్ళీ ఆ మొదటి రోజు ఏదవుతుందో దాన్ని నువ్వు 11వ రోజుగా లెక్క పెట్టుకోవచ్చు. తల్లి, నేను చెప్పింది నీకు అర్థమైంది కదా? ఇలా నువ్వు 70 రోజులు లెక్క పెట్టుకొని చెయ్యి. నేను నీకిప్పుడు ఒక చిన్న మంత్రాన్ని చెప్తాను. ఈ యొక్క మంత్రాన్ని నువ్వు నా ముందు దీపం పెట్టే ముందు 108 సార్లు మర్చిపోకుండా చదువుకో. ఈ చదివే ముందు ఏ కష్టమైతే నీ నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి నువ్వు కోరుకుంటున్నావో, ఏ బాధ నీ నుంచి దూరం అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నావో ఆ బాధని కష్టాన్ని దూరం చెయ్యమని చెప్పి దైవం ముందు పెట్టు. ఇప్పుడు నేను చెప్పే ఈ మంత్రాన్ని నువ్వు దీపాన్ని పసుపు రంగు ఒత్తితో వెలిగించాలి ఈ 70 రోజులు కూడా. ఆ పసుపు రంగు ఒత్తిని మామూలుగా ఉన్న తెల్ల ఒత్తికి పసుపుని రాసి కొంచెం సేపు ఆరపెట్టుకొని తరువాత దాన్ని ఒత్తిలా తయారు చేసుకొని ఆ పసుపు ఒత్తితో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ వేసి నువ్వు దీపాన్ని పెట్టి ఈ మంత్రాన్ని చదవాలి. ఆ మంత్రం ఏంటి అంటే కనుక ఓం లం శ్రీ సాయి సర్వాభీష్ట ఫలప్రదాయ నమః. మరొక్కసారి చెప్తాను. ఓం లం శ్రీ సాయి సర్వాభీష్ట ఫలప్రదాయ నమః. తల్లి, నీకోసం మరొక్కసారి చెప్తాను. ఏదన్నా ఒక పెన్ను కాగితం తీసుకొని రాసుకో. ఓం లం శ్రీ సాయి సర్వాభీష్ట ఫలప్రదాయ నమః. ఈ మంత్రాన్ని 70 రోజులు పసుపు ఒత్తితో దీపారాధన చేసుకున్న తరువాత మనసులో ఏ సంకల్పమైతే చెప్పుకుంటావో ఆ సంకల్పం అనేది సిద్ధించాలి అనుకొని 108 సార్లు చదవాలి. అర్థమైంది కదా? ఇలా చదువుకునే ఈ 70 రోజుల్లో వచ్చే గురువారం రోజు నీకు కుదిరిన ప్రతి గురువారం బాబాగారి యొక్క గుడికి వెళ్ళడం మాత్రం మర్చిపోవద్దు. ఈ గుడికి వెళ్ళే ముందు నువ్వు తీసుకువెళ్ళవలసినవి పసుపు కొమ్ములు 5, కుంకుమ లేదా కుంకుమ స్థానంలో ఎర్రటి మందారం పువ్వులు, ఎండిపోయినవి ఎర్రటి మందారం పువ్వులు 5 పసుపు కొమ్ములు తీసుకొని దుని చుట్టూత 11 ప్రదక్షిణలు చేసి మనసులో నీ యొక్క సంకల్పమేంటో చెప్పుకొని దునిలో ఆ పసుపు కొమ్ములు, మందార పువ్వులు అవి కూడా ఒక 5 పువ్వులు తీసుకో, లేదా ఆ స్థానంలో కొంచెం కుంకుమని తీసుకో. వీటిని దునిలో వేసి నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకో. ఇలా 70 రోజుల్లో వచ్చే గురువారాల రోజు బాబాగారి గుడికి వెళ్ళి ఇది చేసుకో. తల్లి, ప్రతి సమస్యకు కూడా ఏదో ఒక పరిహారం అనేది ఉంటుంది. నీ యొక్క కష్టాలకు, బాధలకు, కన్నీటిని తుడవడానికి ఇప్పుడు నేను చెప్పిన ఈ పరిహారం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ 70 రోజుల్లో నీ సంకల్పం ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా 70 రోజుల లోపే నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరిగి తీరుతుందమ్మా. ఇది నేను నీకు చెప్తున్న అద్భుతమైన పరిహారం. తల్లి, ఎన్నో పూజలు చేశావు, ఎన్నో నోములు నోచావు, ఎంతో భక్తితో నన్ను నమ్ముకున్నావు. మరి నీ నమ్మకాన్ని వమ్ము చేస్తానా చెప్పు? కనుక ఈ తండ్రే సలహా ఇచ్చారు అనుకొని ఇది ఒక్కటి చేసి చూడు. జీవితంలో నీకు ఎంత గొప్ప అద్భుతమైన మార్పు, ఆనందకరమైన మార్పు వస్తుందో. నిజంగా ఈ 70 రోజులకి ముందు ఒకలా నీ జీవితం ఉంటుంది, ఈ 70 రోజుల తరువాత ఒకలా నీ జీవితం ఉంటుంది. బిడ్డా, ఈ గురువారం రోజే నువ్వు ఇది విన్నావు కదా, మరి రేపటి నుంచైనా కానీ చేసుకునే ప్రయత్నం చెయ్యి. తప్పకుండా నీ జీవితంలో ఉన్న బాధలని పూర్తిగా తొలగించుకోవడానికి నేను నీకిస్తున్న అద్భుతమైన అవకాశం అమ్మా ఇది. దీన్ని ఎవరైనా చేయొచ్చు, చిన్న బిడ్డలు చేయవచ్చు, ఎవరైనా చేయవచ్చు. ఖచ్చితంగా చేసుకొని చూడు, అద్భుతమైన ఫలితాలు నీ జీవితంలో నువ్వు అందుకుంటావు. జరగనే జరగవు అనుకున్న పనులు కూడా ఖచ్చితంగా జరిగి తీరతాయి. తల్లి, నా మాట ఒమ్ము కాదు, నేను నీకు సత్య ప్రమాణంగా చెప్తున్నాను. నీ యొక్క కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నేను చెప్పిన మంత్రాన్ని ఉచ్చారణ చేసుకొని దునిలో కనుక ఇలా చేసి నువ్వు ప్రదక్షిణ చేశావు అంటే కనుక దుని చుట్టుపక్కల, దుని చుట్టూత 11 ప్రదక్షిణలు, 108 సార్లు మంత్రం, పసుపు ఒత్తితో దీపారాధన, నేను చెప్పింది చెప్పినట్లుగా చేస్తే నువ్వు అనుకున్నవి అనుకున్నట్లు జరుగుతాయి. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను, అర్థమైంది అని కూడా అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరికొంతమంది బాబా భక్తులకు, కష్టాల్లో ఉన్న భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.